విద్యుత్ షాక్ కారణంగా నూతన సంవత్సరం రోజు వేంపల్లిలో తీవ్ర నష్టం వాటిల్లింది. వివరాల్లోకి వెళితే వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి పట్టణంలోని రెడ్డినగర్లో ఉన్న సుమంగళి బొటిక్లో బుధవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో షాక్ సర్క్యూట్ తలెత్తింది. షాక్ సర్క్యూట్తో పాటు బొటిక్లో ఎవరూ లేకపోవడంతో మంటలు తీవ్రమయ్యాయి. విపరీతమైన పొగలు రావడంతో స్థానిక ప్రజలు గమనించి ఫైర్ అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న ఫైర్ అధికారులు ఫైర్ ఇంజిన్ సహాయంతో హుటాహుటిన ఘటనా స్థలం వద్దకు చేరుకున్నారు. వెంటనే మంటలను ఆర్పివేశారు. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ సందర్భంగా బాధితురాలు సుష్మా మాట్లాడుతూ దాదాపు 1,75,00,000 రూపాయల మేర నష్టం వాటిల్లిందని ఆమె వాపోయారు. బొటిక్లో ఉన్న దుస్తులతో పాటు మిషన్లు మొత్తం కాలిపోయి బూడిదయ్యాయి.
मोटर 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 चल रहे
खाली पेट है, खाली पेट है।
బయటికి తీసుకో, కొంచెం బయటికి తీసుకో. మడత లేకుండా పెట్టు.
हाँ, करेंट आप रहा। नहीं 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 नहीं, टेंशन।
అంటే సెంటర్ రూమ్ లో ఎక్కువ ఉన్నాయా? ఆర్ఆర్ మొత్తం సుమారు ఈ సైడ్
క్లోజ్ అయిపోయినాయి, ఏం లేవు మెటీరియల్ మొత్తం అంతా
మొత్తం అయినాయి. ఆరలో
అంతా అదే బాత్రూమ్ నుంచి మంట వచ్చింది.
స్మోక్ అంతా పోయి ఎంత చేసింది.
Plastic plastic. हाँ, ऊपर वो पॉलीथीन है। Plastic. Plastic. Plastic cover అంతా హీట్ అయితే కరుగుతుంది.
పైనుంచి లాగుతాం, కింద పడతారు అంతా. వెనక్కి రా, వెనక్కి రా, మీద పడతాయి.
নিয়ে যখন নিয়ে আয় দেখি সব বলে দিয়ে
నువ్వు వేసేయాలి నాకు కిందికి కిందికి లాగి.
TV9 ఆ మనిషి చూసింది ఫస్ట్.
ప్రతి మిషన్ దగ్గర ఇవి ఉంటాయి కదా.
చాలా కాలిపోయినాయి కదన్నా.
2 గజాలకే ఇదైంది.
ఎవరు లేరమ్మా లోపల అప్పుడు?
1:30 నుంచి 2:30 లంచ్ బ్రేక్ 1:30కు పోయినారు. అందరికీ నా పేరు సుష్మా. నేను సుమంగలి బొటిక్ వేంపల్లిలో నడుపుతున్నాను 8 ఏళ్ళగా. 1:30 నుంచి 2:30 మధ్యలో లంచ్ బ్రేక్ ఉంటుంది. ఎంప్లాయీస్ అంతా 1:30కు లంచ్ బ్రేక్ వెళ్ళడం జరిగింది. 1:45కి తెలిసిన వాళ్ళు చూసి ఫైర్ వస్తుందని చెప్పి షార్ట్ సర్క్యూట్ వల్ల 1.5 నుంచి 1.70 కోట్ల మొత్తం క్లాతులంతా కాలి బూడిదైపోయినాయి.
ఇంకేమైనా చెప్పాలి?
మేము ఈరోజు జనవరి 1 మకానికి వెళ్ళాము. అసలు చాలా అనుకోకుండా జరిగిపోయింది. వితిన్ 15 మినిట్స్లో అంతా అంతా డ్యామేజ్ అయిపోయింది.
ఫోన్ వచ్చింది.
వర్కర్సే 23 మంది ఉంటారు. అందులో 11 మంది వెస్ట్ బెంగాల్ ఉంటారు. ఇవాళ అమ్మాయిలు ఎవరు రాలేదు పనికి జనవరి 1 వల్ల. అబ్బాయిలు వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు పని చేస్తున్నారు.
ఫైర్ స్టేషన్ వాళ్ళు లోపల కాలుతుందంట లోపల ఇంకా.
లంచ్కి వెళ్ళినప్పుడు ఒక 15 నిమిషాల పీరియడ్లోనే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇదంతా జరిగింది.
వేంపల్లి టౌన్ రెడ్డి నగర్లో ఫైర్ అని కేంద్రానికి వచ్చి ఒక వ్యక్తి వచ్చి మాకు ఇంటిమేషన్ ఇవ్వడంతో హుటాహుటిన మేము మా సిబ్బంది వాహనంతో ఇక్కడికి చేరుకొని రెడ్డి నగర్ కాలనీలో ఫైర్ చూడంగా ఇది చాలా సుష్మా బోటిక్ సెంటర్లో ఫైర్ అవుతా ఉంది. సో ఈ బోటిక్ సెంటర్ని ఆర్పడానికి మేము చాలా శాయశక్తులా కష్టపడి దీన్ని కంట్రోల్ చేసేసాము. ఇక్కడ నష్టం సుమారు చాలా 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 వరకు భారీగా జరిగినట్టుంది. సో మొత్తానికి మా సిబ్బంది మేము ఇక్కడున్న ఈ ఐటమ్స్ అంతా కంట్రోల్ చేయగలిగినాం సార్.